శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
మేడం, ఇప్పుడు Vallabaneni Vamsi గారు అరెస్ట్ అయ్యిండు, మొన్న రీసెంట్గా బెయిల్ వచ్చింది. సో ఆయన ఆరోగ్యం క్షీణించినట్టుంది. కానీ కొందరు ఏమంటారంటే ఆయన చేసుకున్న కర్మనే ఈ విధంగా చేసింది అని చెప్పేసి అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఇది పక్కా నిజం. అన్నం పెట్టిన ఇంటికే కన్నం వేశాడు, కూర్చున్న కొమ్మనే నరికేసుకున్నాడు, నీడనిచ్చిన చెట్టునే మొదటికంటూ నరికేశాడు. అసలు వీళ్ళకి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరయ్యా? Chandrababu నాయుడు గారు. తండ్రి కన్న బిడ్డని తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు కూర్చోబెట్టుకుని రాజకీయంలో ఓనమాలు నేర్పింది ఎవరయ్యా? Chandrababu నాయుడు గారు. అటువంటి వ్యక్తిని దుమ్మెత్తిపోసి, అటువంటి వ్యక్తి ఫ్యామిలీని రోడ్డు మీదకి లాగి, అటువంటి వ్యక్తికి ఉన్నటువంటి ఇళ్లలో ఆడవాళ్ళని సైతం బయటికి లాగారు అంటే మరి ఈ కర్మ ఫలితం, ఈ కర్మంతా ఫలితం అంతా ఎవరు అనుభవించాలి? వీళ్ళే అనుభవించాలి. జైలు నుంచి వచ్చిన తర్వాత హ్యాపీగా బతకొచ్చు కదా బెయిల్ మీద, మరి ఎందుకు అట్లా అయిపోయాడు మనిషి అంటే ఇంకా భయం ఉంది మనిషి దగ్గర. నేను చేసినవన్నీ నన్ను వెంటాడుతున్నాయి, నేను చేసిన తప్పులన్నీ నన్ను ఇక వేసుకుంటాయి మామూలుగా, నేను ఎవరిని ఎవరినైతే ఏమేమి మాట్లాడానో అవన్నీ నా దగ్గరకు వస్తున్నాయి ఒక్కొక్కటిగా, నా చుట్టుముట్టే నా నా చుట్టూనే ఉంటున్నాయి భూతాల లెక్క దెయ్యాల లెక్క అని ఇతనికై ఇతను భ్రమపడి, ఇతనికై ఇతను భయపడి, ఇతనికై ఇతని ఆరోగ్యాన్ని అలా క్షీణింప చేసుకుంటున్నాడు. అయ్యే డబ్బున్నదిగా, పదవుల్లో ఉన్నప్పుడు సంపాదించావుగా, ఆ డబ్బుతో హాయిగా బతకలేవా? ఆ డబ్బుతో బయటికి రాలేదా? ఆ డబ్బుతోటి బ్రతకొచ్చుగా, ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నావు? మరి Chandrababu నాయుడు గారు కూడా వెళ్ళారు లోపలికి, ఆయన నీ మీద ఇంకా పెద్దోడు, నీకు యాభయో యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు ఉన్నాయో, నీ మీద ఇంక ఇరవై నాలుగేళ్ళు పెద్దోడు ఆయన. ఆయన రాలేదా? ఆయన బ్రతకట్లేదా? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, ఆయన వచ్చి బతకలేదా? కవిత వెళ్ళింది, ఆవిడొచ్చి బతకట్లేదా? వేరే రాష్ట్రంలో వేరే వాళ్ళు వెళ్ళారు లోపలికి, వాళ్ళు వచ్చి బతకట్లేదా? నువ్వే ఎందుకు ఇంత క్షీణించిపోయావు అంటే నీలో ఒక భయం ఉంది. ఎప్పటికైనా సరే నేను చేసిన తప్పులే నన్ను వెంటాడుతాయి, నాకు వెంటూనే ఉన్నాయి, నన్ను లోపలేస్తాయి, నన్ను తోముతాయి అని ఒక భయం ఉంది. ఆ భయానికే భయం అనేది ఎంత పిరికితనాన్నైనా తయారు చేస్తుంది, ధైర్యం అనేది ఎంతటి దూరమైనా తీసుకెళ్తుంది మనిషిని. ధైర్యమే శ్రీరామరక్ష మనిషికి. భయం అనేది ఎంతటి హత్య అన్నా వాడు చచ్చిపోతాడు, అంత పిరికితనం ఉండదు అనమాట. పిరికితనమే మనిషిని ఎంతటికైనా ఆరోగ్యం ఏంటి, మనిషి మనస్తత్వాన్ని ఏంటి, మనిషి ఆస్తుపాస్తులను ఏంటి, మనిషి బంధుత్వాలను ఏంటి, వీళ్ళన్నింటినీ లాగేసిద్ది. ధైర్యం హైప్ చేసిద్ది. ఇది ఇతను చేసుకున్నాయే ఇతను వెంటాడుతున్నాయి. ఇతను ఇతను జైల్లో ఉన్న ప్రతి క్షణం ఆలోచించాడు, నేను ఇలా చేశాను కదా, నాకు ఇలా నేర్పారు కదా Chandrababu నాయుడు గారు, ఇలా నేర్పి ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకొని తండ్రి వల్లే నేర్పాడు కదా, అన్నం పెట్టాడు కదా, ఆశ్రయం ఇచ్చాడు కదా, రాజకీయాల్లో అవకాశం ఇచ్చాడు కదా, నేను కూర్చున్న కొమ్మని నేనే నరుకున్నానే, నేను అన్నం పెట్టిన చేతిని నేనే నరుకున్నానే, తిన్నింటికే కన్నం వేశానే అనేటువంటి భావానికి వచ్చాడు అతను. కనుకనే అలా కృంగిపోయాడు. ఇక్కడ ప్రాయశ్చిత్తాపానికి వచ్చాడు.
ఇంక లిస్టులో ఎవరున్నారు?
నెక్స్ట్ కొడాలి నానిని అరెస్ట్ చేశారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. కానీ ఆయన ఆరోగ్యం బాగాలేక ఆరోగ్యం బాగాలేక
కొడాలి నాని ఆయన ఆపరేషన్కి వెళ్ళాడుగా,
అంటే ఆ సాకు చెప్పుకొని వెళ్ళిపోయాడు.
సాకే చెప్పాడు, అది నిజం సాకవచ్చు, లేకపోతే నిజంగానే ఇతనికి ఇప్పుడు ఈ వల్లభనేని వంశీ ఎట్టాగే అంటాడియో కొడాలి నాని కూడా అట్టే. కొడాలి నానికి పెట్టింది కూడా Chandrababu నాయుడు గారే, రోజాకి పెట్టింది కూడా Chandrababu నాయుడు గారే, వీరు విడదల రజనీకి పెట్టింది కూడా Chandrababu నాయుడు గారే. ఇంతమందికి రాజకీయ భిక్ష పెట్టి ఇంతమంది నిధి చేస్తే వీళ్ళు మొత్తం ఈయన ఈయన కింద గోతులు తవ్వారు, వీళ్ళే పడ్డారు ఆ గోతుల్లో.
ఇంతమంది ఇంతమంది భిక్ష పెట్టి ఇంతమందిని మళ్ళీ భిక్షగాళ్ళని చేసేస్తుంది అంతే.
బిచ్చగాళ్ళని ఆయన ఎందుకు చేస్తున్నాడు? భిక్ష పెట్టినాడు అప్పుడు భిక్షగాళ్ళని చేయడు. ఎవరైనా సరే ఇప్పుడు కొడుకు ఎదుగుతున్నాడు అంటే తండ్రి సంతోషపడతాడు కానీ తండ్రి కుంగిపోడు. అరే వాడు ఎదుగుతున్నాడే నాకు ఇదవుతుందేమోనని. కొడుకు ఎదుగుదలే తండ్రికి మనోబలం అన్నీ ఉంటాయి. అలాగే వాళ్ళు బిడ్డలకి మళ్ళీ చూసుకున్నాడు వాళ్ళని. ఇప్పుడు రోజానే కానీ, విడదల రజనీనే కానీ, వల్లభనేని వంశీనే కానీ, కొడాలి నానినే కానీ, ఇంకా ఎవరినైనా కానీ ఏ ఒక బిడ్డల్లాగా చూసుకొని పదవులు ఇచ్చి ఏ రాజకీయంలో ఉండండిరా అంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పదవి పోయే ఒక్కసారి ఓడిపోయిన వెంటనే అధికార పార్టీ చేజారిన వెంటనే వేరే అధికారంలోకి వెళ్ళిపోయి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు పేలితే ఊరుకుంటారా? కర్మఫలం ఎవరిని వదిలిపెట్టదు. మనిషి వదలొచ్చు, దేవుడు వదలొచ్చు, దేవుడైనా కొంచెం లేటు చేస్తాడేమో కానీ టై కాలం ఒకటి కర్మ ఒకటి ఎప్పటికీ వదిలిపెట్టదు.